చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్ ఇంటికి అయితే వచ్చాం. రూమ్ చేంజ్ అయ్యారు వాళ్ళు. చెప్పండి హాయ్. ఇప్పుడైతే గోరింటాకు కోసుకోవడానికి వెళ్తున్నాం మేము. చూడండి, లొకేషన్ ఎంత బాగుందో చూపిస్తాను మీకు. మా వారు తప్ప అందరం కలిసి అయితే భోంచేసామండి. భోంచేసి వాళ్ళ పెద్ద పాప స్కూల్ ఉంది అక్కడ, పెద్ద గోరింటా చెట్టు ఉంటే కోసుకోవడానికి అందరం వెళ్ళి గోరింటాకు అయితే కోసేసుకుంటున్నాము.
తత్తున్నాయి పిచ్చోళ్ళారా. ఆ చెట్టు ఎక్కింది, చెట్టు చెట్టు.
అది బాగా పల్లెటూరు అండి. కోతులు ఎక్కువ వచ్చేస్తాయి ఇంటికి. ఇంట్లో ఏం ఉంచవు, కాయలు కానీ కూరగాయలు కానీ పళ్ళు కానీ అసలు ఏం ఉంచవు అక్కడ.
వావ్.
నిమ్మకాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్, చూసారా?
ఇంకొకటి ఎక్కడో పడ్డది. ఆ? ఆ. అదే నేను ఇందాక నుంచి చెప్పేది మరి.
జ్యోతి వాళ్ళ ఇంటి దగ్గర నిమ్మకాయలు అయితే కోసేసుకొని ఇంకా పక్కనే ఉన్న గెస్ట్ హౌస్కి అయితే వెళ్తున్నామండి. మా గని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గెస్ట్ హౌస్. అక్కడికి అయితే వెళ్ళి పొన్నగంటి కూర అయితే బాగా వచ్చిందండి వర్షానికి. కోస్తున్నాను, ఇక్కడ ఇంటి దగ్గర కూడా తెచ్చిద్దామని చెప్పేసి. అదైతే ఫుల్ వీడియో పెడతాను. పొన్నగంటి కూర చూడండి, లేత బీరకాయలు, ఇంకా కాకరకాయలు అండి, తెల్ల కాకరకాయలు అయితే ఉన్నాయి అక్కడ గార్డెన్లో. సొరకాయలు అవన్నీ అయితే కోసుకున్నాం. చాలా రకాలైతే కూరగాయలు పండిస్తారు వాళ్ళు అక్కడ. అంటే ఓనర్స్ ఉండరు, వాళ్ళే అక్కడ ఉండి చూసుకుంటా ఉంటారు అనమాట. గని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళని, ఆ తాతని అమ్మమ్మ వాళ్ళని అయితే అక్కడ ముసలి వాళ్ళు అనమాట. చూడండి, చూడడానికి లొకేషన్ ఎంత బాగుందో. ఇదేదో చెంగాకంటండి, ఇదేదో పచ్చడి చేస్తారంట పుదీనా వేసి. కోసుకుని అయితే వచ్చాను. యూట్యూబ్లో చూసి అయితే ట్రై చేయాలి నేను. నేను మా మేనగోడలు అయితే కలిపి కోసేస్తున్నాము. ఎందుకత్త అన్నీ అన్నది కానీ చూద్దాం, టేస్ట్ చూస్తే తెలుస్తుంది. ఒంటికి మంచిగా వచ్చినవి అయితే తినాలి కదా. ఇంకా అక్కడ కొన్ని పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి. కొన్ని అంటే కొన్ని కాదు, హాఫ్ కిలో పైన వచ్చే పచ్చిమిరపకాయలు. బెండకాయలు అయితే ఒక పావు కిలో అర కిలో ఉంటాయి. అవి ఒక లేత ఉన్నాయండి. నిజంగా వాళ్ళు వండుకోవడానికి కోసం వేసారు, మేము వచ్చేవని మా కోసం అయితే కోసారు. ఇంకా అన్ని తిరిగేసిన తర్వాత ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇప్పుడైతే వెళ్ళిపోవాలి. చాలా చీకటి అయిపోయింది. మళ్ళీ తెల్లారితే బర్త్డే ఉందని చెప్పేసి ఇంకా తొందరగా బయలుదేరాం. మా చెల్లి తరపున గిఫ్ట్ కూడా అయితే ఇచ్చేసింది.
బర్త్డే గిఫ్ట్ వచ్చేసింది మా చెల్లి తరపున నాకైతే. ఏంటో చూపించచ్చు కదా ఇప్పుడే.
చీర, చీర. ఆమె దెయ్యు.
బాగుంది.
బాగుందిరా.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, బాయ్ రా షాను, బాయ్ చెప్పు, బాయ్. ఈ షార్ట్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఉంటా, బాయ్.